ఉప ముఖ్యమంత్రి వర్యులుగా బాధ్యతలు స్వీకరించిన కొణిదెల పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు కేబినెట్లో మంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన వారందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తిరుపతి ఇరవై రెండవ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జి బాలయ్య.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించిన విజనరీ నాయకులు నారా చంద్రబాబు నాయుడికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేశారు. తిరుపతి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న ఆరణి శ్రీనివాసులకి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యంగా నన్ను నమ్మి తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి ఓటు వేసి గెలిపించిన ప్రజలకు, తిరుపతి ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. జి బాలయ్య అనంతరం ప్రసంగించారు.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక శుభాకాంక్షలు. ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఫస్ట్ సంతకం డిఎస్సి మీద సంతకం పెట్టిన ముఖ్యమంత్రి గారికి మరియు ధన్యవాదములు. ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కొణిదెల పవన్ పవన్ కళ్యాణ్ గారికి నా హార్దిక శుభాకాంక్షలు. ఈరోజు బాధ్యతలు స్వీకరించిన మంత్రులందరికీ నా ఆర్థిక శుభాకాంక్షలు. ఈరోజు దళిత మహిళ మహిళరాలు అనిత గారికి హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారికి ఎంతో కృతజ్ఞతలు. ఈరోజు ఎన్డీఏ కూటమి తిరుపతి ఎన్డీఏ కూటమి ఆరణి శ్రీనివాసులు గారికి ప్రమాణం చేస్తున్న శుభ సందర్భంలో మా ఆర్థిక శుభాకాంక్షలు. అటనే ఇరవై రెండో డివిజన్ ప్రజలు నా నన్ను చూసి ఓటేసి ఆరణి శ్రీనివాసులు గెలిపించిన ప్రజలకి నా కృతజ్ఞతలు. ప్రచారంలో భాగంగా ప్రతి ఇరవై రెండో డివిజన్లో ప్రతి వీధిలోనూ సమస్యలు ఉన్నాయి. దాని ప్రతి ఒక్క సమస్యని నేను దగ్గరుండి క్లియర్ చేస్తాను. దగ్గరుండి ఆరణి శ్రీనివాసులు సహ సహకారంతో ఎంతవరకైనా నేను దగ్గరుండి మీకు సహకారం చేస్తానని ఇరవై రెండు ప్రజలను ప్రతి ఒక్కరికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మించడానికి ఎంతో సాయకృషి చేస్తున్నారు. ఇది ఇంతకుముందే మనకి దక్కినట్టయింటే ఈ పాటికి మన ప్రాజెక్టులు కానీ పోలవరం ప్రాజెక్టులు కానీ అన్నీ కంప్లీట్ అయ్యేవి. ఇప్పుడన్నా మన ప్రజలు అతన్ని భారీ మెజారిటీ గెలిపించి అతన్ని పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేస్తారని, అమరావతిని కంప్లీట్ చేస్తారని విజన్ ఉన్న నాయకుడు మన మన నారా లోకేష్ గారు ప్రతి ఒక్కటి మన ప్రాజెక్టులని, IT ప్రాజెక్టులన్నీ తెచ్చిపెట్టి మన ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తారని విజన్ ఉన్న నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, ఎన్డీఏ కూటమి.